Daughter in law, daughter in law, my son's wife, ఓయమ్మా నీ బ్లౌజు వర్కు ఎక్కడ చేయించారే? మా ఫ్రెండ్స్ అందరూ అడుగుతూ ఉన్నారే. ఆహుం ఆహుం. మదరిన్లా మదరిన్లా, మీ ఫ్రెండ్స్ ఎందుకు మధ్యలో? నీకు నచ్చిందని డైరెక్ట్గా చెప్పరాదా? మీకు కావాలంటే నేను చేయిస్తాను కాదా? ఆహుం ఆహుం. Daughter in law, daughter in law, my son's wife, ఓయమ్మా నీ నెక్కుకున్న చోకరు బాగుందే, భలే మంచి డిజైను సెలెక్ట్ చేశారే. ఆహుం ఆహుం. మదరిల్లా మదరిల్లా, మీ నెక్లెస్ మోడల్స్ కంటేనా కావాలంటే ఇద్దరం మార్చుకుందాము. నా నెక్లెస్ మీకు, మీ నెక్లెస్ నాకు. ఆహుం ఆహుం. డాటరిల్లా డాటరిల్లా, నీ టిక్కు టాకులకు లైకులు చాలా ఎక్కువ వచ్చి ఉన్నాయే. నేను పెడదామంటే నెట్ సరిగ్గా లేదే. ఆహుం ఆహుం. మదరిల్లా మదరిల్లా, why are you worry mother in law, my హూనా ఆప్కో మదద్ కర్నే. ఇకపైన మనము కలిసే చేద్దాము. మీకు నేను బాగా ట్రైనప్ చేస్తాను. ఆహుం ఆహుం. డాటరిల్లా డాటరిల్లా, నువ్వెంత మంచిదానవే, ఏనాడో నేను పుణ్యం చేశాను. నాకు ఇలాంటి గర్ల్ కోడలిగా వచ్చింది, నాకు ఇలాంటి గర్ల్ కోడలిగా వచ్చింది. ఆహుం ఆహుం.